గతంలో అనగా 13/3/2022 తేదీన జరిగిన జనరల్ బాడీ విషయాల గురించి చర్చించారు. ప్రస్తుతం ఉన్న జాయింట్ సెక్రటరీ హాజీ మన్సన్ గారికి ఆరోగ్యం సరిగా లేనందున వారి స్థానంలో షేక్ మహమ్మద్ ఇస్మాయిల్ గారిని జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం అనగా 2021-22లో ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు దాతల సహకారంతో కొంతమందికి ఇప్పించడం జరిగింది. స్కాలర్షిప్లు ఇచ్చిన గౌరవనీయులైన దాతలకు హెల్ప్ లైన్ ఆర్గనైజేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ 1-22 విద్యా సంవత్సరానికి గాను మేము ఎంతమంది పిల్లలు స్కాలర్షిప్ ఇచ్చాము, ఎంతమంది ఎంత క్యాష్ వచ్చింది వాళ్ళ పిల్లలకి, వాళ్ళకి ఎంత హెల్ప్ చేసుకోగలామని చెప్పి దాని గురించి మేము ఒక ఎజెండా ప్రకారం మాట్లాడుకుంటానికి జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నామండి ఈరోజు.
Okay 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 sir, thank you.
ఈ జనరల్ బాడీ మీటింగ్లో ఈరోజు ఒక పేద విద్యార్థి, ఒక అమ్మాయి కూడా వచ్చేసి మన Shahi rice store, Shahi rice store Mustab Baig గారు కూడా ఈరోజు ఒక పాపకు వచ్చేసి స్కాలర్షిప్ ఇచ్చారండి.
Sahi rice store. Okay sir, okay.
కాబట్టి ఈ విధంగా వచ్చేసి మేము ప్రతి సంవత్సరము మన పిల్లలకు వచ్చేసి పేద విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఇలాగే వచ్చేసి కంటిన్యూ అవుతామని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
అన్ని ఓకే సార్, అన్ని కులాల వాళ్ళకి అన్ని కులాలకి అందిస్తున్నారా?
అందరికీ ధన్యవాదాలు. ఇందులో అన్ని కులాల వాళ్ళు ఉంటారండి. పిల్లలు కూడా, విద్యార్థులు కూడా అన్ని కులాల వాళ్ళకి ఇస్తాము.
Okay sir,
మాలో ఉన్న సభ్యులు కూడా అన్ని కులాల వాళ్ళు ఉన్నారండి. ఇది కేవలం ఒక ముస్లిం సంబంధించిన విషయం కాదండి ఇది.
okay sir, okay, thank you. Okay
అందుకని మేము ప్రతి సంవత్సరం దీని గురించి ప్రయత్నిస్తామని చెప్పేసి కోరుకుంటాము.
okay sir, thank you.
మీకు ధన్యవాదాలండి అందరికీ.
Okay okay.
TENALI పట్టణంలోని గత 12 సంవత్సరాల నుండి అందరి ఆదరాభిమానాలు పొందిన SB Technologies computers, laptop sales and service. మా వద్ద కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు మరియు కంప్యూటర్కు సంబంధించిన అన్ని పార్ట్స్ లభించును. మరియు ఇంటి వద్దకి, ఆఫీస్ వద్దకి వచ్చి సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849862662.